దేశ పశ్చిమ, వాయవ్య ప్రాంతాలను మినహాయించి ప్రస్తుతం దేశవ్యాప్తంగా తీవ్రమైన వేడిమి వాతావరణం నెలకొని ఉన్నది. భారత వాతావరణ శాఖ ఏప్రిల్ ఇరవై ఎనిమిదవ తేదీకి దేశ తూర్పు ప్రాంతంలోని పశ్చిమ బెంగాల్, ఒరిస్సా రాష్ట్రాలకు రెడ్ అలర్ట్ను, బీహార్, జార్ఖండ్, జమ్మూ కాశ్మీర్, పంజాబ్, హర్యానా, హిమాచల్ ప్రదేశ్, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్లోని రాయలసీమ ప్రాంతాలకు ఆరెంజ్ హెచ్చరిక జారీ చేసింది. దేశ మధ్య ఏప్రిల్ ఇరవై తొమ్మిదవ తేదీ అనేక రాష్ట్రాలకు ఎల్లో హెచ్చరిక జారీ చేసింది.
రేపు అనగా తూర్పు ప్రాంతంలోని కూడా ఇటువంటి వాతావరణ పరిస్థితులే కొనసాగుతాయి.
ఏప్రిల్ ఇరవై తొమ్మిదవ తేదీకి పశ్చిమ బెంగాల్, ఒరిస్సా రాష్ట్రాలకు రెడ్ అలర్ట్ను జారీ చేసింది. ఏప్రిల్ ముప్పై, మే ఒకటవ తేదీన కూడా పశ్చిమ బెంగాల్, ఒరిస్సా రాష్ట్రాలలో తీవ్ర వేడిమి వాతావరణం కొనసాగుతుంది. ఈ రాష్ట్రాలకు రెడ్ అలర్ట్ను జారీ చేసింది. ఈ రోజు నుండి నాలుగు రోజుల పాటు ద్వీపకల్ప పీఠభూమిలో, ప్రధానంగా దక్కన పీఠభూమి ప్రాంతంలో తీవ్ర వేడిమి వాతావరణం కొనసాగుతుంది. ఈ వేసవిలో దేశవ్యాప్తంగా సాధారణం కన్నా అత్యధిక సగటు ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. నిన్నటి రోజున ఏప్రిల్ ఇరవై ఏడవ తేదీన మన దేశంలో నమోదైన అత్యధిక ఉష్ణోగ్రతలు ఆంధ్రప్రదేశ్లోని నంద్యాలలో నలభై నాలుగు పాయింట్ తొమ్మిది డిగ్రీల సెల్సియస్, పశ్చిమ బెంగాల్లోని అసన్సోల్లో నలభై నాలుగు పాయింట్ ఆరు డిగ్రీలు, భువనేశ్వర్లో నలభై నాలుగు పాయింట్ ఆరు డిగ్రీలు, కర్నూలులో నలభై నాలుగు పాయింట్ ఐదు డిగ్రీలు, అనంతపురంలో నలభై మూడు పాయింట్ నాలుగు డిగ్రీల సెల్సియస్. నిన్నటి రోజున అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదైన ఐదు ప్రదేశాల్లో మూడు మన రాష్ట్రంలోని రాయలసీమలోనే ఉండడం గమనార్హం. ఈ వేడిమి వాతావరణము, hot wave conditions రానున్న ఐదు రోజుల పాటు కొనసాగుతాయి.